మహా పాదయాత్ర తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకంటే 7 ఎన్నికలు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పక్కనే ఉన్న మన సత్తుపల్లి పక్కన దాటితే ఆంధ్ర వారు ఆటో డ్రైవర్లకి ఆటో మిత్ర పథకంతోనే రేపు దసరాలో ఆటో కార్మికులందరికీ దసరా పండుగ చేసుకునే విధంగా వారు ఆటో డ్రైవర్లు సంతోషపెడుతున్నారు. మీరు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీ అందరికీ ఇది డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అండ్ రిక్వెస్ట్ పాదయాత్ర ద్వారా చెప్తా ఉన్నా, దయచేసి దసరా పండుగ ఆటో కార్మికులు కూడా శుభవార్త చెప్పాలని ఈ పాదయాత్ర డిమాండ్ చేస్తూ గౌరవ కలెక్టర్ ఆఫీసర్కి ధర్నాలో పాల్గొనాలని ఆటో డ్రైవర్లు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాసిరెడ్డి మురళి గారిని కూడా వచ్చి సంఘీభావం తెలియజేయాల్సి కోరుతా ఉన్నాం. ఏఐటీసీ రాష్ట్ర నాయకులు, సిపిఐ మండల.
అయ్యయ్యో అయ్యో పాపం ఆటో అన్నలకు ఈరోజు బాధ కలిగింది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు వీళ్ళకి 15,000 దసరాకి ప్రకటించిండ్రు. కాబట్టి ఇక్కడున్న ప్రభుత్వం ఆంధ్ర కంటే ప్రభుత్వం తొందరగా కొలువు తీరింది. ఆ ప్రభుత్వమే ప్రకటించలేదు, మొన్న మొన్న ఏర్పడిన ప్రభుత్వం ప్రకటించిందని చెప్పి అన్నలు తిరగబడే ప్రయత్నం చేస్తారు. ఈరోజే స్టార్ట్ అయింది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం వాళ్ళకి తప్పకుండా 15,000 రూపాయలు ప్రకటించాలని, అదేవిధంగా వాళ్ళని ఆదుకోవాలని. 2 సంవత్సరాల దగ్గర అవుతుంది, అనేక మంది ఆటో కార్మికులు చనిపోయారు. సో కాబట్టి అలా జరగకుండా ప్రభుత్వం మానవతా దృక్పథంతో తొందరగా అది చేయాలని విజ్ఞప్తి చేస్తూ మీ నిరంజన్ POLE.